హాయ్ అండి, welcome back to my channel. Village స్టైల్లో గోంగూర చట్నీ చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి పల్లీలు. పల్లీలు ఇష్టం లేకపోతే నువ్వులు కూడా వేసుకోవచ్చు. గోంగూర సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. కావాలంటే కామెంట్ చేయండి, ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. గోంగూర, సాల్ట్, పచ్చిమిర్చి, ఆనియన్. ముందుగా పచ్చిమిర్చిని వేయించుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ అంతా వేసుకొని వేయించుకుందాము. పచ్చిమిర్చి వేగాక చూద్దాం. పచ్చిమిర్చిలు వేగిపోయాయండి. ఈ విధంగా వేగాక గిన్నెలో పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోనే పల్లీలు ఒక గుప్పెడంతా పల్లీలు వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకుందాము. డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లోనే ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయ్యాక చూద్దాం. ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ బంద్ చేసుకుందాము. పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారాక చూద్దాము. నేను గోంగూర వేయించుకునేటప్పుడే జీలకర్ర వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేసుకోవట్లేదు, మీరు వేసుకోండి. పచ్చిమిర్చి వేయించేటప్పుడే జీలకర్ర వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు మీ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి, మీ ఇష్టం అది. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా పల్లీలను వేసుకుందాము. వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మీ దగ్గర రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. నా దగ్గర లేదు కాబట్టి మిక్సీ పట్టుకుంటున్నాను. మరీ మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. పట్టాక చూద్దాము. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిలు వేసుకుందాము. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇవి స్పైసీ కొంచెం తక్కువగానే ఉన్నాయి కాబట్టి నేను ఒక 10-12 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను.
వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. పట్టాక చూద్దాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే గోంగూర, మనకు కావాల్సినంత గోంగూర. మీరు ఎప్పటికప్పుడు చేసుకునే వాళ్ళు ఒక 10 రూపీస్ గోంగూర, ఒక 3-4 కట్టలు గోంగూర వేసుకుంటే సరిపోతుంది. ఇంత తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఉంచిన గోంగూర పచ్చడిని ఒక గిన్నెలో పెట్టుకొని మనం తీసుకున్న ఆనియన్ని తినేటప్పుడు కలుపుకొని తింటే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్ కలుపుకోవాలంటే అమ్మటే అయిపోతుంది అనుకుంటే ఆనియన్ అప్పుడే కలుపుకోండి. ఆనియన్ కలుపుకోకుండా ఉంటే ఒక 4-5 రోజులు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.